Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
National award గ్రహీత ప్రముఖ బాలీవుడ్ నటుడు manoj bajpai Telugu ప్రేక్షకుల్లోనూ గుర్తింపు దక్కించుకున్నారు. సమంత నటించిన ఫ్యామిలీ మెన్ సిరీస్ లో manoj ప్రధాన పాత్ర పోషించిన విషయం తెలిసిందే. ఆయన నటనతో సౌత్ ఆడియన్స్ లో కూడా బాగా క్రేజ్ దక్కించుకున్నారు. ప్రస్తుతం తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రముఖ ఛానళ్లకు ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నారు. ఈ క్రమంలో manoj bajpai తన జీవితంలోనూ సీక్రెట్ ను బయటపెట్టారు. తన ఫుడ్, డైట్, హెల్త్ గురించి తీసుకునే జాగ్రత్తలపై ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకొచ్చారు. manoj bajpai ఆరోగ్యకరమైన జీవనశైలిని కొనసాగిస్తున్నారన్నారు. పద్నాలుగు సంవత్సరాలుగా రాత్రి భోజనం చేయలేదంట. తాను డిన్నర్లను ఎందుకు వదులుకున్నానన్న కారణాన్ని వెల్లడించారు. తను వ్యాయామానికి కూడా చాలా ప్రాముఖ్యతనిస్తానని చెప్పారు. అందుకే కొన్ని నియమాలు పాటిస్తానని చెప్పుకొచ్చారు. బరువు పెరగడం, అనారోగ్యాల విషయానికొస్తే ఆహారమే అతిపెద్ద శత్రువు అని manoj bajpai అన్నారు. మీరు రాత్రి భోజనం చేయడం మానేస్తే మిమ్మల్ని మీరు రక్షించుకోవడంతో పాటు అనేక అనారోగ్యాలకు దూరంగా ఉండొచ్చని తెలిపారు. తనకు ఆహారం అంటే ఇష్టం ఉన్నా తీసుకోవడం తగ్గించానన్నారు. ఆహారం మనకు అతిపెద్ద స్నేహితుడు, అలాగే మనకు అతిపెద్ద శత్రువు కూడాను అంటూ వివరించారు. తాను రాత్రి తినడం మానేశానని, పగటిపూట సమతుల్య ఆహారం తీసుకుంటానని చెప్పుకొచ్చారు. దాంతో నా ఫిట్నెస్ కు సహకారంగా ఉంటుందన్నారు. ఇక manoj bajpai తన రాబోయే web series killer soup promotions లో ఉన్నారు. ఈ క్రమంలో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇలాంటి విషయాల్ని పంచుకున్నారు. యాభై నాలుగేళ్లలోనూ manoj ఇంత ఫిట్ గా ఆరోగ్యంగా ఉండడానికి ఆయన పాటించే డైట్ సీక్రెట్ ను వివరించారు. ఈ కిల్లర్ సూప్ వెబ్ సిరీస్ ను అభిషేక్ చౌబే దర్శకత్వం వహించారు. త్వరలో విడుదల కానుంది. ఈ సిరీస్ లో తొలిసారిగా manoj bajpai మూడు విభిన్నమైన పాత్రల్లో కనిపించబోతున్నారు. ఈ విషయాన్ని ఆయన వెల్లడించారు.